వంకర పాదాల సమస్యల పరిష్కారానికి ఆధునిక వైద్యం అందుబాటులోకి వచ్చిందని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి ఆర్థోపెడిక్ హెచ్ఓడి డాక్టర్ విఠల్ పేర్కొన్నారు వంకర పాదాలతో జన్మించిన పిల్లలకు తగు చికిత్సను అందిస్తే ఉంటాయని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి ఆర్థోపెడిక్ హెచ్ఓడి డాక్టర్ విఠల్ అన్నారు మంగళవారం కాకినాడ సామాన్య ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రపంచ జనన అవయవ లోపాల దినోత్సవం నిర్వహించారు పాదాలతో ఇబ్బంది పడుతున్న చిన్నారులకు పిండి కట్టు కొన్ని సహాయ పరికరాల ద్వారా పాదాలను త్వరితగతిన సాధారణ స్థితికి తీసుకువచ్చినట్లు చెప్పారు పుట్టుకతో వచ్చు శారీరక లోపాలున్న చిన్నారులకు ఆసుపత్రిలో ఉచితంగా సేవలు అందిస్తామని అన్నారు క్యూర్ ఇండియా ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో డాక్టర్ జిఎస్ ముఖర్జీ డాక్టర్ మధు డాక్టర్ వి అరుణ డాక్టర్ శశిరెడ్డి తదితరులు పాల్గొన్నారు ఎలా జరుగుతుంది సరే కవర్ అవుతదా కవర్ అవుదా కట్ గా వస్తుందా రాదా బట్ వి కెన్ టు డేస్ ఫర్ ది ఓపి ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ క్లబ్ ఫుడ్డే జరుపుకుంటున్నాం క్లబ్ డే అనేది వంగరపాదాలని కరెక్ట్ చేసేటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం అనేది పుట్టినప్పటి నుంచి కూడా మనకి రిఫర్ చేసినప్పుడు పుట్టినప్పటి నుంచి స్టార్ట్ చేస్తాను ఫస్ట్ మదర్ ఎలా మ్యాన్పులేట్ చేయాలి పిల్లల బుక్ని టిఫాప్ నుంచి మార్మల్కి అది నేర్పుతాం మేము బేబీకి పుట్టినప్పుడు స్కిన్ చాలా టెండర్గా ఉంటుంది కనుక మనం మ్యాన్టేషన్ చేస్తాం కట్లు గట్ట వేయడం అనేది పుట్టిన వెంటనే చెయ్యాలి తర్వాత సిమెంట్ కట్టలు సీరియల్గా ఒక ఆరు నుంచి ఏడు కట్టలు కరెక్ట్ చేస్తూ వేస్తాము దాన్నే పాల్సిఫీ టెక్నిక్ అంటారు ఆ టెక్నిక్ ద్వారా మనం కరెక్ట్ చేసి వాటిల్ని లాస్ట్లో అవసరమైతే ఏడో కట్టు తర్వాత కానీ ఆరో కట్టు తర్వాత కానీ ఇంకా కొంచెం డిపార్ట్మెంట్ ఉంది చిన్న టెన్ అవర్మైన సర్జరీ చేస్తాము దాంతో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి డిపార్ట్మెంట్ పూర్తిగా కరెక్ట్ అయిపోతుంది ఇంకా ఏదైనా పేషెంట్స్ నెగ్లెక్ట్ చేసి ఒక సంవత్సరం తర్వాత రెండు సంవత్సరాల తర్వాత వస్తే కూడా దాన్ని రకరకాల టెక్నిక్లతో సర్జరీలు చేసి దాన్ని కూడా సరిచేసి పూర్తి వైద్యం అందించి పంపించడం జరుగుతుంది గవర్నమెంట్ హాస్పిటల్లో నేను హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ ఆఫీస్ చేస్తే నా ఆధ్వర్యంలో మూడు యూనిట్లు ఉంటాయి మూడే నెట్లో వచ్చినా కవి సరే లక్ష శుక్రవారం వస్తారు ఈ న్యూన్ ఇండియా అనేవాళ్ళు తర్వాత ఎల్లీ ఇంటర్నేషనల్స్ అనేవాళ్ళు వీళ్ళంతా కూడా ఎంతో శ్రమ వచ్చి ఈ కార్యక్రమానికి ఈ పిల్లల్ని తీసుకురావడం వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం వాళ్ళు మోటివేట్ చేయడం పేరెంట్స్ని ఇవన్నీ కూడా చాలా చక్కగా చేయడం వల్ల మా యొక్క ప్రోగ్రామ్ మా యొక్క ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా పేషెంట్స్ రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి ఒక టూ హండ్రెడ్ పీపుల్కి ఒక టెన్ పీపుల్కి వాళ్ళు సరిగ్గా కట్టు ఉంచకపోవడం కానీ లేకపోతే సరిగ్గా ఇన్స్ట్రక్షన్ ఫాలో అవ్వకపోవడం కానీ జరుగుతుంటే కొద్ది ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయి కానీ అదర్వైజ్ దెన్ మేబీ నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ రిజల్ట్స్ రిజల్స్ వస్తాయి పేషెంట్ అవగాహన తర్వాత మేము సర్జరీ చేస్తాము తర్వాత కట్లేస్తాము మళ్ళీ రికరెన్స్ రాకుండా అంటే మళ్ళీ పాదాలు అందరు పోకుండా ఉండాలంటే ఈ పేషెంట్ యొక్క పేరెంట్స్ వాళ్ళ స్ప్రింట్స్ అప్లై ఈ క్యూర్ ఇండియా వాళ్ళు సప్లై చేసే స్ప్రింట్స్ ఉంటాయి సిటీవీ స్ప్రింట్స్ అంటాం వాటిని ఎప్పటివరకు వాడాలి ఎలా వాడాలి ఏం చేయాలి అనేది ఈ ప్యూర్ ఇండియా వాళ్ళు చెప్తుంటారు ఫాలో అప్కి వెళ్ళి అవి వాళ్ళు ఫాలో అప్ ఆరోగ్య కార్యకర్తలు క్యూర్ ఇండియా వాళ్ళు మిగతా మెడికల్ పీపుల్ అంతా కూడా చేస్తుంటారు చేస్తుంటే దాన్ని ఫాలో అయితే మళ్ళీ మళ్ళీ రెఫరెన్స్ రాకుండా ఉంటుంది ఈ గవర్నమెంట్ హాస్పిటల్ జనరల్ హాస్పిటల్ కాకినాడలో ఈ విధమైన వైద్యం చేయడానికి నిష్ణాతులైన ఆధుని మూడు యూనిట్లోనే ఉన్నారు అందరూ కూడా చాలా నిబంధనగా పనిచేస్తూ మంచి రిజల్ట్స్ రావడానికి ప్రయత్నం చేసేటువంటి డాక్టర్స్ మన గండాలో ఉన్నారు ఈ విధమైనటువంటి సదుపాయాన్ని ప్రజలందరూ ఉపయోగించుకుని ఏ విధమైన ఆందోళన పడకుండా ఈ వంగరపాత పుట్టిన పిల్లలు విజువల్గా పుట్టినప్పుడు తెలుస్తుంది కొంతమందికి ఇప్పుడు కొత్తగా వచ్చిన టెక్నిక్స్ ద్వారా ఇంట్రానెట్ల కంటే అటువంటి ధర్మంలో ఉన్నప్పుడు కూడా మన ఇరవై మూడో ఇరవై నాలుగో వారం నుంచి కూడా కనిపెట్టచ్చు కనిపెట్టినప్పుడు కూడా నార్మల్ డెలివరీ అయిన తర్వాత కూడా మనం దానికి పూర్తిగా నయం చేసేటువంటి అవకాశం ఉందని అవగాహన కలిగించడానికి ఈ వరల్డ్ క్లబ్స్ నేను ఒక డైపు పెట్టి ప్రజల్లో అవగాహన తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం మాకు ఈ ట్రీట్మెంట్లో ఇవ్వడానికి ఫ్రీ మెటీరియల్ తర్వాత స్ట్రెన్స్ సప్లై చేయడం ఇవన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని డ్రగ్స్ ఈ ప్లీ ప్యూబి ఇవన్నీ కూడా మా ఫ్రీగా సప్లై చేస్తున్నారు అవి ఉపయోగించి వాళ్ళకి మంచి స్వచ్ఛంగా చేస్తున్నాము డిస్పి సూర్యుండే వాళ్ళు మాకు ఫ్రీగా సప్లై చేస్తున్నారు ఇంకా రిగార్డింగ్ రోటరీ అండ్ అదర్ స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు మాకు మన రోటరీ వాళ్ళు ఈ ప్రింట్స్ అయ్యి పెట్టుకుంటానంటే ఒక దాదాపు గీర్వాలో అయితే ఈ క్యూర్ ఇండియా వాళ్ళకి సప్లై చేసి ఆ పిల్లలకి ఇంకేమైనా చేస్తానని లాస్ట్ టైం ఇచ్చి ఉన్నారు చిన్నపిల్లలకి లేదా పూర్ పీపుల్కి ఇలా స్వచ్ఛత సమస్యలు వచ్చి హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్కి వేర్ ది పూరిస్ట్ పూర్ పీపుల్ ఆర్ కమింగ్ దే విల్ బి బెనిఫిటెడ్ మోర్ విత్ ది వాలంటీర్ ఆర్గనైజేషన్స్ కమ్ ఫార్వర్డ్ అండ్ డూ ద సర్వీస్ టు ద పూర్ పీపుల్ ఐ విష్ దిస్ ప్రోగ్రామ్ షుడ్ బి సక్సెస్ఫుల్ ఎవ్రీ ఇయర్ And uh, we hope. We thank all the uh, parents uh, to uh, coming here. They are taking troubles, uh, from running, coming from long distance, and uh, I think the program is successful. Thank you for everybody. Thank.